సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన ఎదురుగా పిడిచేడ్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీనివాస మెడికల్ అండ్ జనరల్ స్టోర్ షాప్ ప్రారంభించిన సందర్భంగా పురోహితులు నందబాల శర్మ ఆధ్వర్యంలో సత్యనారాయణ వ్రతం, లక్ష్మీ పూజ నిర్వహించి శ్రీనివాస్ మెడికల్ షాప్ యజమాని శ్రీనివాస్ దంపతులను ఆశీర్వదించారు. అనంతరం వారు మాట్లాడుతూ యువత సొంత వ్యాపారాల్లో రాణించి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని, శ్రీనివాస్ మెడికల్ షాప్ వినియోగదారుల మన్ననలు పొందే విధంగా ముందుకు సాగాలని అన్నారు.
ఉంటామో ఆ సత్యనారాయణ స్వామి అన్ని విధాలుగా కాపాడుతాను అన్నాడు. గోపాలకృష్ణ భగవానికి. స్కంద మహాలక్ష్మి శిరోభవ.
మహాలక్ష్మి శిరోభవ.
శ్రీలక్ష్మి జయలక్ష్మి విజయలక్ష్మి సంతానలక్ష్మి సౌభాగ్యలక్ష్మి ఆదిలక్ష్మి నమోస్తుతే.
శ్రీలక్ష్మి జయలక్ష్మి విజయలక్ష్మి సంతానలక్ష్మి సౌభాగ్యలక్ష్మి ఆదిలక్ష్మి నమోస్తుతే.
మమ నూతన వ్యాపార శుభ ప్రారంభం జయం శుభం లాభం నిత్యం దేహి మే.
మమ నూతన వ్యాపార శుభ ప్రారంభం జయం శుభం లాభం నిత్యం దేహి మే.